Narsapuram MP Raghuramakrishnamraju మరికాసేపట్లో తెలుగుదేశంలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ప్రజాగళం యాత్రలో ఉన్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడిని కలిసేందుకు భీమవరం నుంచి నల్లజర్ల బయలుదేరారు. మరి కాసేపట్లో చంద్రబాబును కలవనున్నట్టు సమాచారం. టీడీపీలో చేరితే అసెంబ్లీకే పోటీ చేస్తారా లేక పార్లమెంటుకా అన్న అంశం చంద్రబాబు నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుందని RRR ఫాలోయర్లు భావిస్తున్నారు. మధ్యాహ్నం
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
1 గంటలకు మీడియాతో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నిర్ణయం ఎలా ఉంటుందనే విషయం ఆసక్తి కలిగిస్తుంది. ఈ ఉదయమే నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తానో నాకే క్లారిటీ లేదని ఎంపీ రఘురామకృష్ణంరాజు చెప్పారు. నరసాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని కోరుకుంటున్నానని, కూటమి నిర్ణయంతో అక్కడి నుండి పోటీ చేస్తానన్నారు. వైసీపీ ఓటమి, కూటమి గెలుపు తథ్యమన్నారు. నాకు సీటు రాకుంటే వైసీపీ చేసిన ప్రయత్నాలు ఫలించాయని అనుకుంటానని అంటున్న ఎంపీ రఘురామకృష్ణంరాజుతో inews అభిప్రాయాన్ని పంచుకున్నారు. నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు మరికాసేపట్లో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ప్రజాగళం యాత్రలో ఉన్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడిని కలిసేందుకు భీమవరం నుంచి నల్లజర్ల బయలుదేరారు. మరి కాసేపట్లో చంద్రబాబును కలవనున్నట్టు సమాచారం. టీడీపీలో చేరితే అసెంబ్లీకే పోటీ చేస్తారా లేక పార్లమెంటుకా అన్న అంశం చంద్రబాబు నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుందని RRR ఫాలోయర్లు భావిస్తున్నారు. మధ్యాహ్నం 1 గంటలకు మీడియాతో మాట్లాడనున్న టీడీపీ అధినేత చంద్రబాబు అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నిర్ణయం ఎలా ఉంటుందనే విషయం ఆసక్తి కలిగిస్తుంది. ఈ ఉదయమే నేను అక్కడి నుండి పోటీ చేస్తాను, నాకే తెలియదని ఎంపీ రఘురామకృష్ణంరాజు చెప్పారు. ఇక నర్సాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని కోరుకుంటున్నానని, కూటమి నిర్ణయంతో అక్కడి నుండి పోటీ చేస్తానన్నారు. వైసీపీ ఓటమి, కూటమి గెలుపు తథ్యమన్నారు. నాకు సీటు రాకుంటే వైసీపీ చేసిన ప్రయత్నాలు ఫలించాయని అనుకుంటానని అంటున్న ఎంపీ రఘురామకృష్ణంరాజు iNews తన అభిప్రాయాన్ని పంచుకున్నారు.
Narsapuram MP Raghuramakrishnamraju మరి కాసేపట్లో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ప్రజాగళం యాత్రలున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడుని కలిసేందుకు భీమవరం నుంచి నల్లజర్ల బయలుదేరారు. మరి కాసేపట్లో చంద్రబాబును కలవనున్నట్టు సమాచారం. టీడీపీలో చేరితే అసెంబ్లీకే పోటీ చేస్తారా లేక పార్లమెంటుకా అన్న అంశం చంద్రబాబు నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుందని RRR ఫాలోయర్లు భావిస్తున్నారు. మధ్యాహ్నం 1 గంటకు మీడియాతో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నిర్ణయం ఎలా ఉంటుందనే విషయం ఆసక్తి కలిగిస్తోంది. ఈ ఉదయమే నేను ఎక్కడి నుండి పోటీ చేస్తానో నాకే క్లారిటీ లేదని ఎంపీ రఘురామకృష్ణంరాజు చెప్పారు. ఇక నర్సాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని కోరుకుంటున్నానని, కూటమి నిర్ణయంతో అక్కడి నుంచి పోటీ చేస్తానన్నారు. వైసీపీ ఓటమి కూటమి గెలుపు తథ్యమన్నారు. నాకు సీటు రాకుంటే వైసీపీ చేసిన ప్రయత్నాలు ఫలించాయని అనుకుంటానని అంటున్న MP Raghuramakrishnamraju iNews తో తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు మరి కాసేపట్లో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ప్రజాగళం యాత్రలున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడును కలిసేందుకు భీమవరం నుంచి నల్లజర్ల బయలుదేరారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్.
సునీత, అటు నర్సాపురం MP రఘురామకృష్ణరాజు ఏ పార్టీలో చేరతారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేటువంటి ఉత్కంఠ దాదాపు 2-3 రోజులుగా కూడా నిలిచింది. ఎందుకంటే అటు నర్సాపురం పార్లమెంట్ సీట్ ఆశించిన ఆయన స్థానంలో బీజేపీ శ్రీనివాస వర్మకు కేటాయించడంతో ఆయన భవిష్యత్తుపై కూడా నీళ్ళు నీళ్లు కమ్ముకున్నాయని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే జిల్లాకు వచ్చినటువంటి టీడీపీ అధినేత చంద్రబాబును కలిసేందుకు ఆయన ప్రస్తుతం బయలుదేరి వెళ్లారు. భీమవరంలో నిన్న మధ్యాహ్నం నుంచి ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు ఈ రోజు ఉదయం భీమవరం నుంచి బయలుదేరి అకస్మాత్తుగా నల్లజర్ల వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఉదయం 11 గంటలకి భీమవరంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఆయన మీడియా సమావేశం ప్రారంభమయ్యే ముందు సడన్ గా కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం అయితే జరిగింది. అయితే చంద్రబాబు వద్దకు వెళ్తున్నానని చెప్పినటువంటి ఆయన తనకు చంద్రబాబు నుంచి ఎటువంటి పిలుపు రాలేదు, నేనే స్వయంగా వెళ్తున్నానంటూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎందుకు ఇప్పటి వరకు కూడా సీటు ప్రకటించలేదు అనేది చంద్రబాబుతో తేల్చుకునేందుకే వెళ్లారనేటువంటి ఆ ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబు ఈ రోజు నల్లజర్లలో బస చేశారు. నిన్న రాత్రి ప్రజాగళం యాత్రలో వచ్చి ఈ రోజు ఉదయం పార్టీ నేతలందరితో, జిల్లాలో ఉన్నటువంటి నేతలందరితో కూడా సమావేశం అయ్యారు. ఆ తరుణంలోనే ఈయన కూడా వెళ్తున్న నేపథ్యంలో పార్టీలో చేరనప్పటికీ కూడా ఆయన ఎందుకు పార్టీ సమావేశం సమయంలో వెళ్తున్నారు అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు మధ్యాహ్నం పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఆయన చంద్రబాబు ప్రజాగళం యాత్రలో కూడా పాల్గొంటారు, బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఆ తర్వాత పాలకొల్లులో కూడా సాయంత్రం పాల్గొనబోతున్నారు. ఈ రెండు సభల్లో ఏదో సభలో రఘురామకృష్ణరాజు టీడీపీలో చేరతారంటూ కూడా 2 రోజుల నుంచి కూడా ప్రచారం వినిపిస్తున్నప్పటికీ కూడా ఎటువంటి పిలుపు టీడీపీ నుంచి కూడా ఆయనకు రాకపోవడంతో ఆయనే స్వయంగా బయలుదేరి రఘురామకృష్ణరాజు చంద్రబాబు వద్దకు వెళ్లారు. ఈ తరుణంలోనే మరి ఆయన అక్కడ ఏ విధంగా సానుకూలంగా ఆయనకు పిలుపు వస్తుందా, ఆహ్వానం వస్తుందా, లేదంటే వ్యతిరేకంగా అక్కడ కూడా పవనాలు వేస్తాయనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే తాను ప్రజాక్షేత్రంలో పోటీలో ఖచ్చితంగా ఉంటాను, కూటమి నుంచే పోటీ చేస్తానంటూ అనేక మార్లు ధీమా వ్యక్తం చేసినప్పటికీ కూడా కూటమిలో ఏ ఒక్క పార్టీ కూడా ఆయనకు ఏ సీటు కూడా ఇవ్వకపోవడంతో అటు నర్సాపురం ఎంపీగా పోటీ చేస్తారా లేదంటే ఉండి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనేది కూడా ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. ఈ తరుణంలో ఆయన చంద్రబాబు కలిసిన తర్వాత మాత్రం ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Sunitha.
Right Bhargav, thank you.